నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. డిజిటల్ ట్రేడింగ్ పేరుతో మోసాలు, బ్యాంకు మేనేజర్ సహా యాభై రెండు మంది అరెస్ట్. పెద్దిరెడ్డి భూ ఆక్రమణలపై ఏపీ ప్రభుత్వం సీరియస్, విచారణకు పవన్ కల్యాణ్ ఆదేశాలు. బేగంపేటలో ఓ కాలేజీలో వీడియోల కలకలం, ప్రిన్సిపల్, క్లర్క్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్. కొమురవెల్లిలో అఘోరీ వీరంగం, కేసు ఫైల్ చేసిన పోలీసులు. తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదల. డిజిటల్ ట్రేడింగ్ పేరుతో మోసాలకు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేసినట్లు హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ తెలిపారు. బ్యాంకు మేనేజర్ సహా యాభై రెండు మందిని అరెస్టు చేసినట్లు చెప్పారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. నిందితుల నుంచి భారీగా చెక్బుక్లు, సెల్ ఫోన్లు, రబ్బర్ స్టాంపులు, డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. నిందితులు మూడు రకాల సైబర్ క్రైమ్ మోసాలకు పాల్పడ్డారని వివరించారు. నిందితుల్లో ముగ్గురు బ్యాంకు ఉద్యోగులు సైతం ఉన్నారని తెలిపారు. ఫేస్బుక్ బ్రౌజింగ్, వాట్సాప్ గ్రూప్స్ ద్వారా అమాయకపు ప్రజలను నిందితులు ఆకర్షిస్తున్నారని వివరించారు. ఈ మోసాలు ఇండియాతో పాటు నేపాల్, చైనా సహా మూడు ప్రాంతాల్లో విస్తరించి ఉందన్నారు. వైసీపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూముల ఆక్రమణలపై విచారణకు అటవీ శాఖ ఉన్నతాధికారులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. మంగళంపేట సమీపంలోని అడవుల్లో పెద్దిరెడ్డి భూ ఆక్రమణలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇందుకు సంబంధించి అటవీ భూముల ఆక్రమణలు, అడవుల ధ్వంసంపై విచారణకు పవన్ ఆదేశించారు. విచారించి నివేదిక ఇవ్వాలని పీసీపీఎఫ్కు సూచించారు. బేగంపేటలోని ఓ కాలేజీలో లేడీ లెక్చరర్ చీర మార్చుకుంటున్న సమయంలో ప్రిన్సిపల్, క్లర్క్ వీడియోలు తీశారని సమాచారం. దీంతో బాధితురాలితో కలిసి విద్యార్థులు కాలేజీ బయట ఆందోళన చేస్తున్నట్లు తెలుస్తోంది. వెంటనే వీడియోలు తీసిన వారిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారట. కాలేజీ వద్దకు చేరుకున్న పోలీసులు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయ పరిసరాల్లో కత్తితో హల్చల్ చేసిన అఘోరీపై పోలీసులు తాజాగా కేసు ఫైల్ చేశారు. టెంపుల్ వద్ద కత్తితో సంచరించడంతో పాటు ఓ వ్యక్తిపై దాడి చేసి గాయపరుచున్న ఘటన, దానిని వీడియో తీస్తున్న ఓ రిపోర్టర్ మొబైల్ ధ్వంసం చేసిన ఘటనలో సిద్దిపేట సిపి ఆదేశాలతో చేర్యాల పోలీసులు నాలుగు సెక్షన్ల కింద ఆమెపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. తెలంగాణలో రెండు ఉపాధ్యాయ, ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరగనుండగా, ఆంధ్రప్రదేశ్లో రెండు పట్టభద్రుల, ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి జరుగుతాయి. ఎన్నికలకు ఫిబ్రవరి మూడున నోటిఫికేషన్ విడుదల కానుంది. అదే నెల పదకొండున నామినేషన్ల పరిశీలన, పదమూడు తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్, మార్చి మూడున ఓట్ల లెక్కింపు పూర్తి కానున్నాయి. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.